ముఖం మీద అధిక వయసు వల్ల ఏర్పడే మచ్చలు, మొటిమల మచ్చలు ఉంటే కొబ్బరి నీళ్లను దూదిని ముంచి ముఖానికి అప్లై చేయాలి. ఇలా ఒక నెల పాటు చేస్తే మచ్చలు పూర్తిగా మాయమవుతాయి. వయసు కూడా చాలా తగ్గినట్లు కనిపిస్తారు. కొబ్బరిని చాలా మంది జుట్టును ఆరోగ్యంగా ఉంచుకోవడానికి కొబ్బరి నూనెను ఉపయోగిస్తుంటారు. జుట్టు పొడి బారడం నుంచి ఉపశమనం పొందడానికి క్రమం తప్పకుండా కొబ్బరి నూనెను రాసుకుంటూ ఉంటారు. అయితే కొబ్బరి నూనెలోనే కాదు, కొబ్బరి నీటిలో కూడా కొన్ని పోషక పదార్థాలు ఉన్నాయని బ్యూటీ నిపుణులు అంటున్నారు. ఇవి జుట్టు, చర్మం పోషణకు భలేగా పనిచేస్తాయట. ముఖం మీద అధిక వయసు వల్ల ఏర్పడే మచ్చలు, మొటిమల మచ్చలు ఉంటే కొబ్బరి నీళ్లను దూదిని ముంచి ముఖానికి అప్లై చేయాలి. ఇలా ఒక నెల పాటు చేస్తే మచ్చలు పూర్తిగా మాయమవుతాయి. వయసు కూడా చాలా తగ్గినట్లు కనిపిస్తారు. జిడ్డు లేదా పొడి చర్మం ఉన్నవారు కొబ్బరి నీళ్లు ఏ రకమైన చర్మానికైనా చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. మొటిమలు వచ్చే అవకాశం ఉన్నవారు కొబ్బరి నీళ్లలో దూదిని నానబెట్టి అప్పుడప్పుడు దానితో ముఖం తుడుచుకుంటే ప్రయోజనం ఉంటుంది. వర్షాకాలంలో చాలా మందికి జుట్టు రాలుతుందని బాధపడుతుంటారు. ఇలాంటప్పుడు కొబ్బరి నీళ్లను కొద్దిగా వేడి చేసి తలపై మసాజ్ చేసుకోవాలి. ఇలా చేస్తే చాలా త్వరగా సమస్య నుంచి బయటపడతారని నిపుణులు అంటున్నారు. లేదంటే షాంపూ చేసిన తర్వాత కొబ్బరి నీళ్లతో జుట్టును కడగాలి. ఇది జుట్టును మెరిసేలా చేయడమే కాకుండా చుండ్రు సమస్యను కూడా తొలగిస్తుంది. కొబ్బరి నీళ్లను శనగపిండితో కలిపి ఫేస్ ప్యాక్ లా తయారు చేసుకొని అందులో కొంచెం తేనె కలపాలి. ఈ ఫేస్ ప్యాక్ ఎండలో కమిలిన చర్మాన్ని తిరిగి కాంతివంతం చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది.